హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today special recipe వచ్చేసి egg capsicum అండి. ఈ egg capsicum కాంబినేషన్లో కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా క్విక్ అండ్ సింపుల్ రెసిపీ అని చెప్పొచ్చు. ఎంత బిగినర్స్ కూడా వంటరాని వాళ్ళు సైతం ఈ కర్రీని ఈజీగా చేసేయచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ egg capsicum కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా egg capsicum కోసం నేను ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ వరకు capsicum తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి క్యాప్సికమ్ని. ఇలా ఒక బౌల్లోకి క్యాప్సికమ్ని తీసుకున్న తర్వాత ఒక 1-2 టైమ్స్ ఈ క్యాప్సికాన్ని వాష్ చేసుకోండి. ఆ తర్వాత పైన తొడమలు ఉన్నాయి కదా, వీటిని తీసేసి మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు క్యాప్సికాన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను, అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. వీటిని ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఆనియన్స్ అనేది మగ్గిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కల్ని కూడా ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. capsicum వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా క్యాప్సికానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఆనియను ఆయిల్ ఈ క్యాప్సికానికి బాగా పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకోవాలి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత కొంచెం ముక్కలు అనేవి మెత్తబడినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ పసుపు, అలాగే సాల్ట్. నేను ఓన్లీ ముక్కలకి పట్టే మందం వేస్తున్నాను, కర్రీ అంతా సరిపోవడానికి కాదండి. ఏ కర్రీలో అయినా ఇలా పసుపు ఉప్పు వేసి కూరగాయలను వేయించుకోవడం వల్ల త్వరగా వేగుతాయి, అలాగే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టి మరొక నిమిషం పాటు మగ్గించుకుందాం వీటిని.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, ముక్కలు అనేవి ఉడికిపోయాయి. మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. నేను 3 ఎగ్స్ తీసుకుంటున్నాను ఈ కర్రీలోకి. మీరు కావాలంటే 4 or 5 కూడా వేసుకోవచ్చు. మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు ఎగ్స్ అనేవి వేసుకోవచ్చండి. నేనైతే 3 ఎగ్స్ వేస్తున్నాను. ఈ 3 ఎగ్స్ని కూడా దీనిలోకి కూరలోకి కొట్టి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉడికించుకోండి మూత పెట్టి. చూసారు కదా, ఎగ్ అనేది కొంచెం బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు వీటిని టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత చూసారు కదా, ఎగ్ అనేది పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోండి. మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నాను. అలాగే ఈ ఉప్పు కారం అంతా ఈ ఎగ్కి క్యాప్సికానికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎగ్ మాత్రం చెదిరిపోకుండా అలా ఉడికినట్లుగానే ఉంచుకొని కలుపుకోండి. అప్పుడే మనకి తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్లీ నేను ఫ్రెష్గా ఉన్న ధనియాల పౌడర్ ఉంటే వేస్తున్నాను. మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి పచ్చివాసన, కారం పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం ఉడికించుకుంటే అంతే. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎగ్ అండ్ క్యాప్సికమ్ కాంబినేషన్లో సూపర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాదు, రోటీస్లోకి అలాగే పూరీలో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ egg capsicum కర్రీ ఎలా ఉంది ఏంటనేది మీరు ట్రై చేసినాక నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.